మరి ఈరోజు రిలీజ్ అయినందుకు వారికి ప్రత్యేక శుభాకాంక్షలు. అన్నగారికి, గుజ సత్యనారాయణ గారికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. పేరు పేరున అతిరథ మహారథులు బీసీ మేధావుల చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు వారికి శుభాకాంక్షలు.
ముఖ్యమంత్రి అంతకుముందు న్యూస్ లీకేజ్ చేశారు. ఒకటి ఎస్సీ వర్గీకరణ, రెండవది బీసీలకు 42% రిజర్వేషన్ పెడతారు. ఎస్సీ వర్గీకరణ బిల్లు పాస్ అయింది, ఓకే. కానీ బీసీలు బిల్లు 42% పెడతా అనే విషయం లోపల చెప్పకుండా, బిల్లు పెట్టకుండా కేవలం పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, మిగతా పార్టీలు ఇస్తాయని ఛాలెంజ్ చేశారు. దీన్ని బట్టి చూస్తే తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మాకు పార్టీ పరంగా వద్దు, భిక్షం వద్దు. పార్టీ పరంగా అయితే భిక్షం అవుతుంది. చట్టపరంగా అసెంబ్లీలో బిల్లు పెట్టి బీసీలకు లోకల్ బాడీ రిజర్వేషన్లో, పంచాయత్ మున్సిపల్ రిజర్వేషన్లో 42% డిసైడ్ చేసి అసెంబ్లీలో చట్టం చేయాలి. అప్పుడు అన్ని పార్టీలు తప్పనిసరిగా బీసీలకే ఇస్తాయి, రిజర్వేషన్ అవుతుంది. ఆ రిజర్వ్ స్థానాల్లో అన్ని పార్టీలు బీసీలే పెడతాయి. లేకపోతే రిజర్వేషన్లు 42 పెంచకుండా కేవలం పార్టీ పరంగా ఇస్తే ఒక పార్టీ బీసీలకు ఇస్తుంది, ఇంకో పార్టీ ఓసీలకు ఇస్తుంది. అప్పుడు డబ్బున్నటువంటి ఓసీలు గెలుస్తారు, డబ్బు లేనటువంటి బీసీలు ఓడిపోతారు. ఇది వద్దే వద్దు, ఆ పద్ధతే వద్దు. మీరు మాట ఇచ్చారు, బిల్లు పెట్టు. బిల్లు పెడితే రేపు సుప్రీంకోర్టులో ఏమవుతుందో న్యాయపరంగా ఇబ్బందులు ఉన్నాయి అంటున్నారు. అవన్నీ ఇబ్బందులు ఎప్పటికి ఉంటాయి. ఇప్పుడు 50% సీలింగ్ అనేది మండల్ కమిషన్ అప్పుడు డిసైడ్ చేశారు. ఆ తర్వాత కొనసాగుకుంటూ వచ్చింది. ఈడబ్ల్యూ ఇష్యూ, అగ్రకులాల్లోని పేదలకు 10% రిజర్వేషన్ పెట్టేటప్పుడు సుప్రీంకోర్టు ఏమన్నది, ఈ 50% సీలింగ్ అవుట్డేటెడ్, ఆ క్యాప్ ఎప్పటికి ఉండదు, ఆ గరిష్ట పరిమితి ఎత్తేస్తున్నాం, 60%కు వీళ్ళకి 10% మేము ఇస్తామని చెప్పి తీర్పు ఇచ్చింది సుప్రీంకోర్టు. ఇప్పుడు కూడా ఇది విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లతో పాటు దీనిలో మనం ఇప్పుడు 60% సీలింగ్ ఉంది. ఈ దాని దారి కూడా ఇస్తే గట్టిగా ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు చేసి న్యాయపరంగా వచ్చే చిక్కులను ఎదుర్కోవడానికి కూడా సిద్ధపడితే లెక్కలున్నాయి, జనాభా లెక్కలున్నాయి. గతంలో సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో వివిధ కేసుల్లో జనాభా లెక్కలు ఖచ్చితంగా ఉంటే ఆ జనాభా ప్రకారం పెంచుకోవచ్చు అని తీర్పిచ్చింది.
ఇప్పుడు రెండు అంశాలు, జనాభా లెక్కలు తప్పున్నది, దాన్ని సర్దుబాటు సర్దుకోవాలి, దాన్ని మరోసారి రివ్యూ చేయాలి. ఇక రెండవది ప్రధానమైంది 42% రిజర్వేషన్లు ఖచ్చితంగా బిల్లు పెట్టి అసెంబ్లీ లోపల 42% పెంచుతూ నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ మేధో మదన సదస్సులో నిర్ణయం తీసుకున్నాం. ఒకవేళ ప్రభుత్వం పెంచకపోతే రాష్ట్రంలో సమరమే జరుగుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. మున్పటిలాగా లేదు, ప్రతి గ్రామంలో బీసీలు అగ్గాయి మండుతున్నారు. అరే మీరు ముఖ్యమంత్రులు మీరే, మంత్రులు మీరే.